మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వచ్చే జూన్ నెలలో గ్రహాల గోచారరీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక జూన్ నెలలో మనం పరిశీలించినట్లయితే లాభస్థానంలో కేతు సంచారం యోగిస్తుంది. అలాగే షష్టమంలో కుజుడు యోగిస్తున్నాడు. అయితే అర్ధాష్టమ శని ఉంది, పంచమంలో రాహు ఉన్నాడు, సప్తమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు, బుధరవి శుక్రులు కూడా సప్తమంలో ఉన్నారు. 15వ తారీఖు తర్వాత బుధుడు, రవి, శుక్రుడు అష్టమంలోకి వస్తారు. అయితే అష్టమంలో రవి శుక్రులు అనుకూలిస్తారు, బుధుడు ప్రతికూలంగా ఉంటాడు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి సంబంధించి వచ్చే నెల ఎలా ఉండబోతుంది అంటే కొంతవరకు పంచమంలో రాహు ఉండడం వలన పిల్లల విషయాలకు సంబంధించి చాలా ఓర్పుగా, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. వృశ్చిక రాశి వాళ్ళు పిల్లలైనా లేకపోతే మీరు వృశ్చిక రాశి వాళ్ళు తల్లిదండ్రులైనా సరే ఎవరైనా సరే కొంతవరకు ఏంటంటే కుజుడు అనుకూలంగా ఉన్నప్పుడు ఫైర్ అన్నమాట. ఒక మనిషిలో ఫైర్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అది మేషరాశి అవడం, మేషరాశి కుజుడికి సంబంధించిన రాశి అవడం, అలాగే ఆరో స్థానం అనగానే ఏంటంటే ఇంతవరకు ఏదో జరిగిన విషయాల్ని తవ్వి వాళ్ళని ఏదో రకంగా మనం ఎదురు దెబ్బ తీయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అవి అందరికీ కాకపోయినా కొంతవరకు కుజమహాదశ నడుస్తున్న వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శత్రువుల మీద విజయం సాధించాలని, లేదంటే ఎక్కువ శాతం ఈ ఎలక్షన్ రిజల్ట్స్ రావడం, కొంతవరకు ఇంతవరకు మనకు హాని చేసిన వాళ్ళు ఓడిపోయి మనం గెలవడం, ఇలా ఏవో కారణాల వల్ల వెంటనే వాళ్ళని దెబ్బతీయాలన్న ఆలోచనలు రావడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఏదైనా సరే లిమిట్ దాటకుండా జాగ్రత్తగా చేసుకోవడం మంచిది. ఇక ఈ గతంలో జరిగిన కొన్ని కొన్ని డ్యామేజీలకు సంబంధించి కొంతవరకు ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, లేదంటే పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, ఆ డ్యామేజ్లన్నీ కూడా కొంతవరకు సర్దుబాటు అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఏదైతే కొన్ని రకాల ఉడుకు వ్యాధులు కావచ్చు, గైనికల్ సమస్యలు కావచ్చు, ఇలాంటి వాటికి సంబంధించి ట్రీట్మెంట్స్ తీసుకోవడం, ఆపరేషన్స్, వీటిలన్నింటికి కూడా ఈ జూన్ నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇక జూన్ నెల అనగానే ఏంటంటే ఎక్కువ శాతం అందరూ కూడా ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ తర్వాత పీజీ, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జాయిన్ అయ్యే టైం కాబట్టి వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి అనుకోకుండా కొంతవరకు జరగని పనులు జరగడం, ఎందుకంటే కుజుడు అనుకూలం, రాశ్యాధిపతి అనుకూలంగా ఉండడం వలన, మీ రాశికి కూడా అతనే అధిపతి కావడం వలన సంతోషం, ఆనందం, fame, character, comforts, self respect, peace of mind, వీటిలన్నిటికి సంబంధించిన విషయాల్లో మీకు కొంతవరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఏ అయితే అడ్డంకులు, ఇంతవరకు ఇబ్బందులు, డిసప్పాయింట్మెంట్స్ ఇవన్నిటిని దాటుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కుజుడు అనుకూలంగా ఉండడం అనేది చాలా చక్కటి విషయం అన్నమాట వృశ్చిక రాశి వారికి. ఇక మిగతా విషయాలకు వస్తే కొంతవరకు పిల్లల విషయాలు మాయలా ఉంటాయి కాబట్టి ఏది తెలియకుండా నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు, అన్నీ తెలుసుకోవడం మంచిది. పిల్లల యొక్క మగపిల్లలు, ఆడపిల్లలు వీళ్ళకి సంబంధించిన లవ్ అఫైర్స్, లేకపోతే వాళ్ళ చదువులు, ఇలాంటి విషయాల్లో కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక సప్తమంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. అయితే గురువు మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నా లేకపోయినా బుధరావు శుక్రులు ఈ నాలుగు గ్రహాల ఎఫెక్ట్ని కూడా నలిఫై చేస్తాడు, అంటే తగ్గిస్తాడనమాట. అవన్నీ కూడా బాగా అనుకూలంగా మారేలా చేస్తాడు కాబట్టి అన్ని రకాలుగా బుధుడికి సంబంధించిన స్థానం, లాభస్థానం, అలాగే అష్టమ స్థానం, ఈ రెండిట్లకి సంబంధించి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుల బాధలు, కోర్టు విషయాలు, వీటికి సంబంధించి అనుకూలమైన ఫలితాలు వస్తాయన్నమాట. భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ తీరడం, భార్య విషయంలో కొంత డెవలప్మెంటు, ఆవిడ చదువుకుంటే ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం, ఫైనాన్షియల్ సపోర్ట్ రావడం, లేకపోతే కన్సీవ్ అవ్వడం, భార్య నుంచి శుభవార్తలు వినడం, అత్తవారి నుంచి, అలాగే ఆడవాళ్ళకు కూడా వాళ్ళ అత్తవారి నుంచి కూడా కొన్ని మంచి విషయాలు, శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, ఎందుకంటే దశమాధిపతి గురువుతో కలవడం వలన కొంతవరకు ఉద్యోగ విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో మీరు అనుకున్నట్లుగానే కొన్ని కొన్ని మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. నూతన ఉన్న ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనం ఎంత ఈజీగా డబ్బులు సంపాదిస్తాం అనేది దశమ స్థానం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి కొంతవరకు మీరు చేసే ప్రయత్నాలు వెంటనే సఫలీకృతమయ్యి అది క్యాష్ రూపంలో కనిపించకపోయినా రాబోయే రోజుల్లో తప్పకుండా వాటి నుంచి ఫ్రూట్స్ అనేవి మీరు అందుకునే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా కష్టపడండి, తప్పకుండా మేలు జరుగుతుంది. అర్ధాష్టమ శని ఉంటే మాత్రం ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళకు మాత్రం శని వ్యక్తిగత జాతకంలో బాగా నీచిపడితే ఒక 20% వ్యక్తులకు మాత్రం దానివల్ల ఇబ్బంది వస్తుంది. కానీ సప్తమ గురువు ప్రభావం శని ప్రభావాన్ని కూడా తగ్గించి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడు చెప్పుకున్నట్టు రాహులో రాహువు, గురువులో శని, రాహులో శుక్రుడు, శుక్రుడిలో శని, ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా అవి ఎండ్ అయ్యే వరకు కూడా ఈ గురువు యొక్క మంచి ఫలితాలు మీకు తగిలే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట.
మిగతా వాళ్ళందరికీ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా వరకు అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థాన గురువు సంచారం సింగిల్గా 15వ తారీఖు నుంచి జరుగుతుంది. బుధుడు, రవి, శుక్రుడు అష్టమంలోకి వస్తారు. అయితే అష్టమంలో కొంతవరకు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా గురువు సప్తమంలో ఉండడం వలన చాలా వరకు సింగిల్గా ఉన్నప్పుడు ఇక మిగతా గ్రహాల ఎఫెక్ట్ అన్నిటిని కూడా తగ్గించి మేలైన ఫలితాలు ఇస్తాడు. మీరు అనుకున్నట్లుగానే కొన్ని కొన్ని విషయాలు మారే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే కొంత చేంజ్ వచ్చినప్పుడు మనకు కొంత భయాందోళన, ఏం జరిగిద్దో అన్న టెన్షను, ఎప్పుడు జరగని కొన్ని జరిగినప్పుడు కొంత ఆశ్చర్యకరంగా అలాంటి ఫేస్ని జూన్ నెలలో ప్రత్యేకించి వృశ్చిక రాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు దేనికైనా సరే ధైర్యంగా ఉండండి. మీరు ఏ తప్పు చేయకపోతే దేనికి దడవకండి. కొన్ని కొన్ని మనకి తెలియకుండా రివర్స్ అయినప్పటికీ కూడా ఓర్పుతో ఉండడం మంచిది. అష్టమంలోకి రవి వెళ్ళడం, బుధుడు శుక్రుడు అక్కడ అనుకూలిస్తారు. రవి వెళ్ళడం వల్ల ఏంటంటే మెయిన్గా మేల్స్ అంటే ఏంటంటే భర్తలు ఎవరైతే ఉంటారో లేకపోతే మగపిల్లలు ఎలా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఉద్యోగం కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, వీళ్ళకి ఏమైనా పుకార్ల వల్ల లేకపోతే అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించిన మగవాళ్ళకి కొంచెం ఇది ఇబ్బందికర పరిస్థితి అని చెప్పవచ్చు 15వ తారీఖు తర్వాత. ఇంకా ఆడవాళ్ళకి ఇబ్బంది ఉండదు. శుక్రుడు బుధుడు కలయిక వల్ల కొంచెం మీరు గొడవ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఏ సిచ్యువేషన్ అయినా సరే బాగా చిరాకు చేసుకోకుండా కొంతవరకు ఓర్పుతో కనుక మీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తే అన్ని రకాలుగా కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఇక లాభస్థాన కేతు సంచారం చాలా చాలా మంచిది. ఒకటి ఏంటంటే మిగతా వాళ్ళందరికీ వృశ్చిక రాశి వాళ్ళకి ఉన్న బెనిఫిట్ ఏంటంటే గురువు అనుకూలం. కేతు లాభంలో ఉన్నప్పుడు మనకి ఎంత పెద్ద పనైనా సరే, అది కోట్లు తెచ్చేదైనా, లక్షలు తెచ్చేదైనా, వేలు తెచ్చేదైనా సరే స్టార్టింగ్లో మనం ఊహించమన్నమాట ఇంత లాభం వస్తుందని. సరే ఎండింగ్లో మాత్రం తప్పకుండా కేతు అనమాట. మన ఎండింగ్లో మనం గెలుస్తామా ఓడిపోతామా అంటే ఏంటంటే మనకు మొత్తం అమౌంట్ వస్తుందా లేకపోతే చేజారిపోతుందా, ఇదంతా కేతు డిసైడ్ చేస్తాడు. అయితే ఈ పెళ్లి కుదురుతుందా కుదరదా అంటే చివరి నిమిషం దాకా వచ్చే పనులన్నింటినీ కూడా పాజిటివా నెగిటివా ఎక్కువ శాతం డిసైడ్ చేసేది కేతు. కాబట్టి కేతు లాభంలో ఉండడం వలన అన్నిటిలోనూ కూడా చివరి నిమిషంలో విజయాలు మీ సొంతం అవుతాయి. కొంతవరకు ఈ ఆనందాలు కూడా కొద్ది రోజుల్లోనే అనుభవించే అవకాశం ఉంటుంది. ఏదైతే దశలు అంతర్దశలు జరుగుతున్నాయో వాళ్ళు మాత్రం కొంతవరకు వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే ఈ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా మామూలు దశలు రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఇలాంటి దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా అంతా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. భయపడక్కర్లేదు. మీరు ఎక్కువ శాతం ఏంటంటే రాహు పంచమంలో ఉన్నాడు కాబట్టి శని కన్నా రాహు ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. రాహు ఆరాధన చేసుకోవడం వలన భాగ్యస్థానంకి సంబంధించి కూడా మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. డైలీ లైఫ్ అనేది కొంతవరకు ప్రాక్టికల్గా ఉంటుంది, హ్యాపీనెస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా 300 నుంచి 500 సార్లు డైలీ చదవండి. తప్పకుండా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.